సరే మన లైఫ్ కాదు కానీ నేను మీకు చెప్తున్నాను, వాళ్ళకి అర్థమైంది. మీకు మన కోసం మనకు ఒక మంచి, నేను బట్టలు పెడుతున్నా మా వాడ పని చేయకూడదు, నేను ఈ పని చేస్తున్నా మా వాడ అది చేయకూడదు, మన కష్టం మన పిల్లలకు తెలియకపోతే వాళ్ళు ఏమవుతారో మీకు తెలియదు. మనం కష్టపడుతున్నాం, ఆ సున్నంలో చేతులు సోపుతో తిక్కి ఏమీ తెలియకూడదని మనం చేసినప్పుడే వాళ్ళు తప్పు చేసే అవకాశం ఉంటుంది. వాళ్ళను వాళ్ళు సెటరైట్ చేసుకునేకి మనం అవకాశం చెప్పండి, ఇలా చేయకూడదురా బాబు, ఇంతకన్నా పై పొజిషన్లో నువ్వు ఉండాలని వాడికి తెలియచెప్పండి, వాడు హ్యాపీగా. కష్టంలో నేనేం నీకేమి పెద్ద గడపారిచి తోమని లేదు, బండలెత్తి అక్కడ వేయడం లేదు, చదువుకోమంటున్నారు. ఆ పని మాత్రమే నువ్వు చేస్తే చదువుకోవాల్సిన టైంలో చేసే పని మనం పర్ఫెక్ట్గా మన లైఫ్లో మనం సెటిల్ అవుతాము. ఓకే, మరి చాలా మాట్లాడేటానికి చాలా మంది ఉన్నారు. ఈ అవకాశం ఇచ్చిన నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. వెనక చాలా మంది ఉన్నారని ఒక భయంతో రైట్.
మా నెక్స్ట్ అరవేటి పెద్దలక్ష్మి. వాళ్ళ పేరెంట్స్ ఉంటే వాళ్ళు కూడా రండి, పర్లేదు పిల్లలతో పాటు. 560 మార్కులు ఎస్ఎస్సి. నెక్స్ట్ రాప్తాడు కార్తీక్ రెడీ ఉండు బాబు. పద్మారా స్టేజ్ మీదకి రా.
ఈరోజు అనంతపురం జిల్లాలో రజక ఉద్యోగ విద్యావంతుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో 10th 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్లో మంచి మార్కులు వచ్చిన 2005 సంవత్సరం సంబంధించిన విద్యార్థులకు మరి బహుమతి ప్రదానం చేయడం జరిగింది.
ప్లీజ్ సైలెంట్గా ఉండండి దయచేసి.
ముఖ్యంగా గత 15 సంవత్సరాలుగా రజక కులంలో మంచి ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థులకు ఈ విధంగా ఇవ్వడం వల్ల ప్రతి సంవత్సరం కూడా పిల్లలు వారి వారి సబ్జెక్టుల్లో మంచి మార్కులు తెచ్చుకొని బాగా చదివి ఉన్నతమైన చదువులకు వెళ్ళి వాళ్ళ జీవితాలు స్థిరపడాలనేది ప్రధాన ఆశయం. ఆ విధంగా రజక జాతి అభివృద్ధి పథంలో పయనించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. కాబట్టి గత 15 సంవత్సరాలుగా ఈ సంవత్సరం చేస్తూ ఉన్నాం. రాబో రోజుల్లో కూడా ఇది కొనసాగించి రజక అభివృద్ధి కోసం పాటుపడుతూ ఉన్నాం. ప్రభుత్వం కూడా దీనికి సంబంధించి అన్ని
2025-26 సంవత్సరానికి గాను రజక విద్యార్థుల్లో ప్రతిభ కలిగినటువంటి విద్యార్థులను ఇంకొంచెం ప్రోత్సహించడం కోసం రజక సంస్థ అంటే రజక విద్యా ఉద్యోగ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు మంచి కార్యక్రమాన్ని చేపట్టారు.
అమ్మా, దయచేసి నిశ్శబ్దంగా ఉండండి అమ్మా.
మరి ఈ విద్యార్థులకు ఇంకొంచెం వాళ్ళకి ఉత్తేజితులను చేసి వాళ్ళకి మంచి భవిష్యత్తు ఉండేలాగా కొన్ని సూచనలు ఇచ్చి దాంతోపాటు వాళ్ళని మంచిగా ఎంకరేజ్ చేయడం కోసం ఈరోజు ఈ అవార్డు ప్రదానం చేయడం జరిగింది. మరి ఇందుకు ఈ రజక సంఘం.
ఈరోజు జరిగిన ఈ అవార్డుల ప్రదానోత్సవానికి ముఖ్యంగా బెల్ ఇన్ఫ్రా మరి వారు మరి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో మరి చాలా ఆర్థిక సాయం అందించారు. వారికి ఈ సంస్థ
ఈరోజు రజకాభివృద్ధి సంస్థ తరపున రజక విద్యార్థులకు పురస్కారాలు ఇవ్వడం జరిగింది. ఈరోజు ఈ రాష్ట్రంలో రజకులను ఎస్సీ జాబితాలో చేర్చాలని డాక్టర్ ఎంఏ అంజయ్య గారు ఎన్నో సంవత్సరాలుగా కష్టపడినా మాకు ఈ రజకులను ఎస్సీ జాబితాలో చేర్చలేదు. అదేవిధంగా ఈ రాజకీయ నాయకులు ఏ పార్టీ అయినా కానీ అన్ని పార్టీలు రజకులను వాళ్ళ గుడ్డలు ఉతికించుకుంటే మాత్రమే ఉపయోగించుకుంటున్నారు తప్ప రాజకీయంగా కానీ మరి వారికి రజకులను ఎస్సీ జాబితాలో చేర్చే విషయంలో జాప్యం చేస్తున్నారు. మా ఓట్లు అయితే వాళ్ళకి కావాలి. దయచేసి ఈ రాష్ట్రంలో ఉండే అన్ని రాజకీయ పార్టీ వాళ్ళను మరీ మరీ కోరుతూ మమ్మల్ని ఎస్సీ జాబితాలో చేర్చాలని, మేము అభివృద్ధి చెందాలని, మా పిల్లలకు చదువుకోవడానికి అన్ని సౌకర్యాలు కల్పించాల్సని కోరుతూ ఈ రాష్ట్ర ప్రభుత్వాలను వివిధ రాజకీయ పార్టీ అన్ని పార్టీ వాళ్ళు కోరడం జరుగుతున్నది.